గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇదిగో చికెన్ లెగ్ పీస్. ఎప్పుడు తెచ్చినా మా ఆయన లెగ్ పీస్ రెండు తెస్తాడు, పిల్లలకి వచ్చారు మూడు తెస్తాడు, కాకపోతే ఈసారి రెండు తెచ్చిండు. నాకు చికెన్ కర్రీ అయితే రోజు చేసుకొని తినాలన్నా కూడా ఇష్టమే తెలుసా. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వండుతా. ఒకసారి ఏమో గ్రీన్ చికెన్ చేస్తా, ఒకసారి ఏమో చికెన్ కూర చికెన్ టమాటా కర్రీ చేస్తా ఇట్లా, ఇంకోసారి ఏమో చికెన్ ఫ్రై చేస్తా, ఇంకోటిసారి ఏమో చికెన్ కుర్మా చేస్తా, ఇంకోసారి ఏమో చికెన్ బిర్యానీ. అట్లా వెరైటీ వెరైటీ చికెన్లోనే వెరైటీ వెరైటీ డీప్ ఫ్రై కూడా చేస్తా మంచిగా చికెన్ని. నాకు చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టము. మరి మీకు ఎంతమందికి ఇష్టము? అలాగే మీరు ఏం కూర చేశారో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయొచ్చు కదా. లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఒక్కరు కూడా లాంగ్ వీడియో చూస్తలేరండి, ఒక్క కామెంట్ కూడా వస్తలేదు. కొత్తగా ఛానల్ మౌనిటైజేషన్ అయిందండి, ప్లీజ్ అండి. వీలైతే లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఒకసారి నా వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను మనసులో. ఎందుకంటే నేను తెలుసు, నాకు తెలుసు కాబట్టి నేను నీట్గానే చేస్తాను వీడియోస్ కూడా. దయచేసి ప్రతి ఒక్కరు అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఫ్రెండ్స్, నా వల్ల కన్నా కూడా నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకు చాలా బాగా సపోర్ట్ చేసి ఈరోజు నేను గెలిచాను అంటే అది మీ వల్లనే, అర్థమైందా? మా యూట్యూబ్ మా ఇంట్లో వాళ్ళకన్నా కూడా నాకు యూట్యూబ్ ఫ్యామిలీ నాకు నేను ఉన్నాను అన్న ప్రోత్సాహంతో నా ముందుకు తీసుకెళ్ళినారు. ఇలాగే నాకు సపోర్ట్. రోజు తిన్నా కూడా నాకు తినాలి అనిపిస్తుందండి. నాకు చికెన్ అంటే అంత ఇష్టము. మరి మీకు ఎంతమందికి ఇష్టము చికెన్ చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అట్లాగే కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ సబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఎంతో కష్టపడ్డానండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కష్టపడుతున్నా ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నా కష్టాన్ని గుర్తించి ఫస్ట్ ఒకసారి నా వీడియో చూడండి. నా వీడియోస్ మొత్తం చూశాక మీకు నచ్చితేనే సబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చెప్తున్నాను కదా, నా వల్ల కన్నా నాకు నాకు యూట్యూబ్ ఫ్యామిలీ నాకు బాగా సపోర్ట్ చేసింది. ఈరోజు గెలిచి ఇంత ఆనందంగా ఉన్నట్టు అది మీ వల్లనే అండి. అసలు నాకు అవుతుందా ఇంకా నాకు కాదు, థర్టీ ఇప్పుడు న్యూ ఇయర్ లోపు తీసేద్దాం అనుకున్న ఛానల్, కానీ ముందుగానే వచ్చేసిందండి. అనుకున్న సాధించిన సా కొంచెం సాధించినాక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, అది కూడా ఫుల్ సాధించాలి అంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలండి, ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు, అందరికీ నమస్కారం పెడుతున్నా. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మంచి మనసుతో లైవ్లోకి వచ్చి సూపర్ చాట్ కానీ మెంబర్షిప్ కానీ తీసుకోండి. నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి. మీ ఇంటి ఆడబిడ్డలకు అడుగుతున్నాను ప్లీజ్ అండి. హైట్లో ఉన్న వాళ్ళు కూడా లైవ్లో వస్తున్నారు కానీ హైట్లోనే ఉంటున్నారు. ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. లైవ్లో వచ్చిన వాళ్ళు లైవ్లోకి వచ్చి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. చాలామంది వస్తున్నారు, ఒక్కరు కాదు.
హైట్లో చాలామంది చూస్తున్నారు, చాలామందితో వస్తున్నారు నా ఛానల్కి. కానీ మీరు ఒక్కరు కూడా లైక్ ఇస్తలేరు, సపోర్ట్ చేస్తలేరండి. ప్లీజ్ అండి, మీ సపోర్టు మీ కామెంటు నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊరు మొత్తంలో యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను ఒక్కదాన్నే అండి. అరే మా యూట్యూబ్ ఛానల్ పెట్టిందో అబ్బో నవ్వకుండా నేను ఆనందంగా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలండి ప్లీజ్. ఓకేనా అండి? ప్లీజ్ అర్థం చేసుకొని నా వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేసి అన్నలు అక్కలు తమ్ముళ్ళు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అందరికీ పేరు పేరున కూడా మళ్ళీ ధన్యవాదాలండి, పేరు పేరున కూడా. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసారు చాలా వరకు. ఇంకా కూడా మీ సపోర్ట్ నాకు కావాలండి, ప్లీజ్ అని సపోర్ట్ చేయండి. నా వీడియో చూడండి. ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ టమాటా చేస్తున్నాను లెగ్ పీసులతో. ఇక వేడి వేడి అన్నం లెగ్ పీసులు వేసుకొని ఇక కుమ్ముడే. రోజు తిన్నా తినాలి అనిపించే చికెన్ కర్రీ. నేను మీ Ammu bangaram. ఓకేనా? Bye bye friends.